అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి హరిహర దేవాలయంలో అత్యంత ప్రాముఖ్యతమైనటువంటి విగ్రహం శ్రీ మూలవిరాట్ అయినటువంటి గణపతి దేవుడు. తదుపరి శివలింగమైనటువంటి ప్రథమ లింగము, అత్యంత పేరుగాంచిన లింగము, దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి అత్యంత ప్రాముఖ్యమైనది, శక్తివంతమైనది ఆ హరహర దేవుడే ఇక్కడ సాక్షాత్తు నిలవైనట్టు స్థల పురాణం చెబుతుంది. చూడండి, ఈ శివలింగం ఎంతో ప్రఖ్యాతగాంచిన లింగం. ఇక్కడ మన దక్షిణ కాశీగా పేరుగాంచిన లింగం. ఈ గుడి ఎంతో ప్రాచీనమైనది. ఎంతోమంది రాజులు కాలం నుంచి ఎంతోమంది రాజాది రాజులు పరిపాలించినటువంటి పూజించినటువంటి హరహర దేవుడు శివలింగం ఇది.
శ్రీకృష్ణదేవరాయలు కట్టిన కట్టిందే
శ్రీకృష్ణదేవరాయలు ఎంతో సేవ చేసుకొని కట్టించి ఈ గర్భాలయాన్ని నిర్మించాడు. ఇక్కడ ఇద్దరు సతులు కూడా ఆయనకు ఇరుపక్కల దేవాలయాలు, గర్భగుడులు ఉన్నాయి ఒకే ఆలయంలో.
పార్వతీదేవి.
పార్వతీదేవి గారి ఆలయం ఇది. గంగాదేవి ఇక్కడ కొలువై ఉన్నారు. కూడా కొలువై ఉన్న విగ్రహము ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి శిల్పకళతో ఉట్టిపట్టి జీవం ఉచ్చిపడి ఇక్కడ మహావిష్ణువు కొలువై ఉంటాడు. అందుకే ఈ గుడిని హరిహరాదుల దేవాలయం అని పేరు ప్రఖ్యాతలు గాంచినటువంటి గుడి. ఇక్కడ మహావిష్ణువు సాక్షాత్తు నిలవై ఉన్నారు. ఈయన చూసిన ఎడల, కొలిచిన ఎడల, పూజించిన ఎడల ధనరాశులు మీ ఇంట్లో కురుస్తాయని ఇక్కడ స్థల పురాణము. ఎంతో పేరుగాంచినటువంటి సౌందర్యము, రూపకళ అనేటువంటి శిల్పము మరియు శిలా విగ్రహం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఇక్కడ ఉన్నటువంటి శిల ప్రత్యేకత ఏంటంటే ఎంతో సున్నితమైనది, సూక్ష్మరూపమైనటువంటి మహావిష్ణువు ఇక్కడ అచ్చరూపుడై నిలబడి ఉంటారు. ఓ పక్క అమ్మవారు అచ్చరూపంలోనే ఇద్దరు ఏక శిలాపీఠం మీద పానవట్టం మీద ఇద్దరు ఒకేసారి కొలువై ఉన్నది ఇక్కడ ప్రత్యేకత. ఒకే పానవట్టంపై ఇద్దరు శిలారూపమై ఉంటారు. మీరు చూడగలరు ఇక్కడ. స్వామి శరణమయ్యప్ప. ఇక్కడ క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మీరు దర్శించుకోగలరు. చూడండి, ఈ ఈ రూపము అభయస్వరూపము తండ్రి ఆంజనేయుడు, మారుతి రూపము తండ్రి. ఈడ ఇక్కడ క్షేత్రపాలకుడు ఈయన, ఈ యొక్క క్షేత్రానికి క్షేత్రపాలకుడు స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. పంచలోహాలతో ధ్వజస్తంభం నిర్మించబడిన ఏకైక ఆలయము. ఇక్కడ రాతి స్తంభాలతో నిర్మించబడిన ఏకైక ఆలయము. రాజ్ రాతి స్తంభాలతోనే ఇక్కడ ధ్వజస్తంభం పూర్వం ఉండేది. దానికి ప్రత్యేకంగా వెండి, ఈ ఇత్తడి, బంగారుతో కవచాలు ఏర్పడడం జరిగింది. మీరు చూసి చూడగలరు ఇక్కడ.
చూడండి, బంగారు తాపడం చేసినటువంటి ధ్వజస్తంభానికి ఎంతో పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి ధ్వజస్తంభాలు ఇక్కడ. ఇరుకి మరియు హరిహర దేవునికి ఇద్దరికి కూడా బంగారు తాపడంతో చేయించినటువంటి ధ్వజస్తంభాలను మీరు ఈ వీడియో ఇక్కడ సర్పరూపంలో ఉన్నటువంటి నాగపుట్ట ఇక్కడ ఎంతో దాదాపుగా మా పెద్దవారు చెప్పడం ఏంటంటే దాదాపుగా ముప్పై యోజనాలు ముప్పై అడుగులు సారీ ముప్పై అడుగుల నాగుపాము ఇక్కడ ఈ గుడికి కాపలా ఉంటుందని మా పెద్దలు చెప్తూ ఉండేవారు. విశాలమైనటువంటి విస్తీర్ణంలో నిర్మించబడ్డ ఈ దేవాలయం దాదాపుగా ఈ ఊరికి ఎత్తులోనే ఉంటుంది ఈ గుడి.